ఖాతాలను మూడు రకాలుగా వర్గీకరించారు. ఈ మూడు ఖాతాలు కామర్స్లో అతి ముఖ్యమైనవి. ఒకటి వ్యక్తిగత ఖాతాలు, రెండు వాస్తవిక ఖాతాలు, మూడు నామమాత్రపు ఖాతాలు. ఈ మూడు ఖాతాలకి మూడు సూత్రాలు ఉన్నాయి. అవి ఏమిటంటే, ఒకటి వ్యక్తిగత ఖాతాల సూత్రం, ప్రయోజనం పొందే వ్యక్తి ఖాతాను డెబిట్ చేయాలి, ప్రయోజనం ఇచ్చే వ్యక్తి ఖాతాను క్రెడిట్ చేయాలి. రెండు వాస్తవిక ఖాతాల సూత్రం, సంస్థ లోపలికి వచ్చే ఆస్తిని డెబిట్ చేయాలి, సంస్థ నుండి వెలుపలకు వెళ్ళే ఆస్తిని క్రెడిట్ చేయాలి. మూడు నామమాత్రపు ఖాతా సూత్రం, ఖర్చులు నష్టాల్ని డెబిట్ చేయాలి, ఆదాయ వ్యయాల్ని క్రెడిట్ చేయాలి. ఈ మూడు ఖాతా సూత్రాలు మనం నేర్చుకున్నట్లయితే కామర్స్ను అతి సులభంగా నేర్చుకోవచ్చు. ఇంకా.